ఉన్నటువంటి కాన్ఫరెన్స్ హాల్. సో దీంట్లో ఒక వంద మంది వరకు కూర్చుని ఆ, సమావేశం జరుపుకోవడానికి కూడా మనకి ఇక్కడ ఫెసిలిటీ ఉంది. ఇది కంప్లీట్గా ఎయిర్ కండిషన్డ్ కాన్ఫరెన్స్ హాల్. ఇది మన లయన్స్ ఫంక్షన్స్కే కాదు, ఆ, బయట వాళ్ళకన్నా ఎప్పుడన్నా వచ్చినట్లయితే డెఫినెట్గా మనం ఆ, అతి తక్కువ ఛార్జ్ చేసి ఈ యొక్క ఫెసిలిటీస్ కూడా వారికి మనం అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. ఇది మన కాన్ఫరెన్స్ హాల్. ఆ, దీంట్లో మనకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో ఎయిర్ కండిషనర్స్ ఉన్నాయి, అలాగే మనకి డయాస్ ఉంది, అలాగే చైర్స్ ఉన్నాయి, అలాగే కొన్ని టేబుల్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా ఏ ఫర్నిచర్ తేవక్కర్లేదు. ఆ, ఎవరైనా సరే ఒక వంద మందికి సరిపడా ఇక్కడ ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే అది లయన్స్ ఫంక్షన్ అవ్వచ్చు, లేకపోతే హాస్పిటల్ ఫంక్షన్ అవ్వచ్చు, లేక ఎవరైనా జనరల్ పబ్లిక్ కూడా ఎవరైనా కనుక ఈ ఫెసిలిటీస్ వాడుకుందామంటే డెఫినెట్గా వారికి దీని సౌకర్యాన్ని మనం ఇవ్వటం కూడా తటస్థిస్తుంది. దీనికి కావాల్సినటువంటి అటాచ్డ్ టాయిలెట్ కూడా ఉంది. సో ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి you have to utilize this facility.